Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము రక్షణను బట్టి స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు నూట ముప్పై ఆరవ కీర్తన పది, పదకొండు, పన్నెండు వచనాలు చదువుకో. ఐగుప్తు దేశపు తొలిచూలును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును అని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలు వినే భాగ్యాన్ని, ఆయనతో గడిపే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికి అనుగ్రహించి ఉంటుండగా ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో రక్షణను బట్టి స్తుతించాలి. ఐగుప్తు దాస్యము నుండి అనగా పాపదాస్యము నుండి విడిపించినందుకు అనగా రక్షణను బట్టి ఆయన స్తుతించాలి. ఒకప్పుడు మనకు రక్షణ లేకుండా, ఒకప్పుడు ఆయన ప్రజలుగా లేకుండా, ఆయన ఎవరో తెలుసుకోకుండా ఉన్నటువంటి వారికి ఆయన రక్షణ అనుగ్రహించడానికి ఆయన పిలిచాడు. ఆ రక్షణ ఎంతో గొప్ప గొప్ప రక్షణ. ఆ రక్షణ ఇవ్వటానికే ఆయనే పరలోకము నుండి భూ భూలోకానికి మానవునిగా వచ్చాడు. ఆయనే ప్రభువైనటువంటి Jesus Christ. ఆయన ప్రతి మానవుని కొరకు ప్రాణము పెట్టడానికి, అనేక మందికి కొరకై ఆయన అనేక మంది కొరకై ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి, రక్తము చిందించడానికి, ఆయనే బలియాగమైపోవడానికి ఆయనే వచ్చినట్లుగా చూస్తుంటాడు. ఆయనే ప్రభువైనటువంటి Jesus Christ.
ఆయన ఇచ్చినటువంటి రక్షణ ఎంత గొప్పది. ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తే నిత్య నరకము అగ్నిగుండం ఉందని చెప్పేసి అని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఐగుప్తు దాస్ దాస్యము నుండి, అనగా పాప దాస్యము నుండి విడిపించినందుకు అంటున్నాడు. అవును, ఐగుప్తు అనే అరణ్యమనే లోకములో మనం ఉంటుండగా, పాపదాస్యములో ఉంటుండగా, శాపమునకు గురై ఉంటుండగా, దోషములతో పాపములో ఉండగా ఉన్నటువంటి మానవునికి విడుదల ఇవ్వటానికి ఆయన వచ్చాడు. దేవుని ప్రజలను ఆయన ఐగుప్తు నుంచి విడిపి విడిపించడంలో ఆయన చూపినటువంటి ఆ కనిపించినటువంటి అద్భుతాలు ఎంత గొప్పవో. ఐగుప్తు దేశము నుండి దేవుని అనుగ్రహము ఇక్కడ కనపడుతుంది. అయితే దేవుడు ఎన్ ఎంతను అనుగ్రహించాడో మనం చూడగలం. ప్రేమగలవాడైతే ప్రేమగలవాడే కాబట్టే కదా ఆయన ఆ నీ ఎడల నా ఎడల ఎంతగానో ప్రేమ చూపించి రక్షణకు నోర్చుకొని మనల్ని ఆయన రక్షించాడు. మన నిమిత్తం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, కొట్టబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గుద్దబడ్డాడు, రక్తం చిందించాడు, బలియాగమైపోయాడు, కాళ్ళు చేతులు చీల కొట్టబడ్డాయి, వీపంత నాగడి చాలా వల్ల దున్నబడినట్లుగా కొట్టబడింది, చూడనున్నవానిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు, అవమానపరచబడ్డాడు, తృణీకరించబడ్డాడు. ఆ దాస్యము నుండి, ఆ పాప దాస్యము నుండి విడిపించటానికి పరమదేవుడైనటువంటి ఆయన తన ముద్దు కుమారుడు రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకానికి పంపించి నశించిపోతున్న వారిని వెదికి రక్షించడానికి మనిషి కుమారుడిగా, మనిషి పోలికలో, మానవ రూపంలో ఆయన వచ్చినాడు. రక్త మాంసములు కలిగిన దేహముతో ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరములు ఈ లోకంలో జీవించాడు. కేవలము మూడున్నర సంవత్సర కాలములో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేశాడు. గుడ్డివారిని బాగు చేశాడు, కుంటివారిని బాగు చేశాడు, రక్తస్రావం కలిగిన వారిని బాగు చేశాడు, చనిపోయిన వారిని లాజరును లేపాడు, కుష్టు వ్యాధి కలిగిన వారిని బాగు చేశాడు. ఎంతోమందిని ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు.
అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి గణపరిచి పూజించవలసిన వారముగా ఉంటుంది. ఆయన దేవుడు, న్యాయమూర్తి. ఎందుకంటే ఆయనకి ఆ ఐగుప్తులో నుంచి వచ్చినటువంటి ఆ ఇశ్రాయేలు ఆ అరణ్యములో ఎంతగానో మరి కోపము తెప్పించారు. మోషే మీద ఎదురు తిరిగారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఆయన చూపిన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ! అదిగో ఆ దాస్య ఆ దాస్యమనే ఐగుప్తు అనే అరణ్యమనే ఆ లోకము నుంచి తీసుకుని వచ్చాడు. నిన్ను నన్ను కూడా ఈ లోకములో, ఈ అరణ్యమనే లోకములో నుండి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు, ప్రత్యేకపరిచాడు, లోకములో నుంచి వేరుపరిచాడు. ఏర్పరిచినటువంటి ఆయన ఎంతో గొప్పవాడుగా ఉంటున్నాడు. మానవుడు పాపము చేత రకరకాల బాధలు అనుభవిస్తుంటుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తుకు వెళ్ళి దాస్యంలో చిక్కుకుపోయారు. అప్పుడు ఐగుప్తు దేశపు తొలిచూలును హతము చేసి వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను తన బాహుబలము చేత రప్పించిన దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించాలి. మానవులందరూ పాపదాస్యము క్రింద ఉండగా కృపచేత మానవులను రక్షించాడు. రక్షించ రక్షించడానికి సమర్థ సామర్థ్యము కలిగినటువంటి గొప్ప దేవుడు. ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అటువంటి రక్షించడానికి సామర్థ్యము కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఎవరు కూడా లేరు. ఆయనే సర్వలోక మానవాళి కొరకై తన తను తాను అప్పగించుకున్నాడు. అందరికీ రక్షణ విమోచన అనుగ్రహించడానికి ఆయన తన్ను తాను బలి అయిపోయినటువంటి దేవుని మనము స్తుతించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. అవును, ఇది క్రియల వలన కలిగినది కాదు, అది కేవలము దేవుని కృపావరమే, దేవుని కృపే. నీ ఎడల నా ఎడల చూపినటువంటి ఆ మహాకృపను బట్టి ఆ కృప కలిగిన దేవుణ్ణి ఎంతగానో స్తుతించాలి. ఆనాడు ఇశ్రాయేలునే కాదు, ఇశ్రాయేలును ఐగుప్తు దాస్యము నుండి విడిపించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా ఈ అరణ్యమనే లోకములో నుంచి విడిపించినటువంటి ఆ దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అది క్రియల వల్ల కలిగినది కాదు కనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. ఈయన చేసిన కార్యములన్నిటికంటే ఇది మహా గొప్ప కార్యము అని చెప్పి చూస్తాం. మహా గొప్ప కార్యం. ఏ మానవుడు ఎవరిని రక్షించలేడు. ఈ నామముననే, ఈయన వలననే మానవులకు రక్షణ కలుగుతుంది. పాపము నుండి, శాపము నుండి, ఆయన విడిపించాడు. పాపము నుండి శాపము నుండి విడిపించాడు, రక్షించాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువు, పదమూడు పద్నాలుగు కలిసి ఉన్నాయి. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు కలిగి లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్ క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కొరకు శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి వి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది అని చెప్పి చూస్తాం. ఇక్కడ చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విడిపించాడు. అంతేకాదు, క్రీస్తు మన కొరకు శాపమై మనల్ని విడిపించాడు. అంతేకాదు, విశ్వాసం వలన మనకు లభించు లభించున్నట్లు విశ్వాసము కేవలం ఆయన యందు విశ్వాసముంచడం ద్వారా. అందుకే కదా రోమీయులకు రాసిన పత్రిక పది తొమ్మిదిలో మనం చూస్తాం, దేవుడు మృతుల్లో నుండి లేచాడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే రక్షణ, విడుదల, విమోచన. ఆనాడు ఆయన ఎలాగైతే ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ఆ జనాంగాన్ని, ఆ పాప దాస్యంలో ఉన్నటువంటి వారిని వారిని విడిపించుట కొరకై ఆయన ఎంతగానో వారి మీద ప్రేమ చూపించాడు. అటువంటి ప్రేమ కలిగిన దేవుణ్ణి స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈనాడు సంఘ కాలంలో ఉన్నటువంటి మనల్ని కూడా ఆయన విమోచించాడు, రక్షించాడు, శాపము నుండి పాపము నుండి విడిపించి రక్షించి ఆ పాప దాస్యము నుండి విడిపించి ఆయన ఆయనను ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు, ఆయన పూజించే బిడ్డలుగా చేసుకున్నాడు. అందుని బట్టి మనం స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, మహిమపరచాలి, హెచ్చించాలి. మన నిమిత్తమే కదా ఆయన పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చి రిక్తుడైపోయాడు. చుక్క రక్తమును కూడా ఉంచుకోకుండా మన నిమిత్తమై ఆయన రక్తము చిందించాడు. రక్తమును నీరును దారులు దారులుగా కార్చాడు. ఆ రక్తదారులు మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను చేసి నిరపరాధులుగాను చేసి ఆయన స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా చేశాడు. మన నిమిత్తమై ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, హేళన చేయబడ్డాడు. మరలా మూడవ దినమున సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన పార్శ్వంలో కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటుంది. ఆ గొప్ప దేవుడు మనకిచ్చిన రక్షణ బట్టి ఆయన మనం ఎంతగానో మనము స్తుతించి ఘనపరిచి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభా, మీ ఘనమైన నాయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు. మీరు ఇచ్చిన రక్షణ బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ లోక యాత్రలో ప్రభావం మేము పరదేశులమని యాత్రికులమని నాయన గుర్తెరిగిన వారముగా ఉండి మెలకువ కలిగి నిలకడ కలిగి నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.